బీఆర్ఎస్ నేతలకు హఠాత్తుగా రైతులు గుర్తుకొచ్చారన్నారు karimnagar డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ తీరుపై నిప్పులు చెరిగారు. గత ప్రభుత్వ హయాంలో కురిసిన అకాల వర్షాలకు నిజామాబాద్, కామారెడ్డి, siricilla జిల్లాల్లో దాదాపు 20,000 ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయన్నారు. వర్షాలకు దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని, దీనికోసం తక్షణమే 228 కోట్లు విడుదల చేస్తామని, 10 రోజుల్లోనే సహాయం అందజేస్తామని ప్రకటించిన బీఆర్ఎస్ పాలకులు రైతులకు ఒక్క రూపాయి ఇచ్చినా పాపాన పోలేదన్నారు. ఇప్పుడు అధికారం పోయేటప్పటికీ బీఆర్ఎస్ నేతలకు హఠాత్తుగా రైతులు పంట పొలాలు గుర్తుకొచ్చాయని ఎద్దేవా చేశారు. karimnagar ప్రజలకు ఏం చేశారో బండి సంజయ్ శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎంపీ నిధులతో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించాలన్నారు. బీజేపీకి ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిన వారికి అక్రమంగా కాంట్రాక్టులు కట్టబెట్టారన్న కవ్వంపల్లి వారిపై ఉన్న కేసులను మాఫీ చేయడంతో పాటు బీజేపీ పాలనలో దేశంలో జరిగిన కుంభకోణాలను కప్పిపుచ్చి అవినీతి పరులను కాపాడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు.
ఏనాడైనా అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా ఆయన రైతుల దగ్గరకు వచ్చినా కానీ, పేద ప్రజలకు 10 ఏళ్లలో నీ సచివాలయంలో కానీ ప్రగతి భవన్లో కానీ ఒక్క పేద రైతును కానీ లేక ఒక్క సామాన్య ప్రజలను కానీ కలిసి అర్జీలు తీసుకున్నటువంటి చరిత్ర నీకున్నదా? అంటే ఈరోజు అధికారం పోయేసరికి నీకు 10 ఏళ్లలో గుర్తురాని ప్రజలు ఈరోజు రైతులు గుర్తుకొచ్చినారా? పార్టీ మునిగిపోతుందని అధికారం పోయేసరికి బీఆర్ఎస్ నాయకులకు ప్రజలు గుర్తుకొస్తున్నారు. అధికారం అనుభవించిన 10 ఏళ్లలో ప్రజలు, పేదలు, రైతులు గుర్తుకు రాలేదు. అధికారం ఉన్నది ప్రజాసేవకనే విషయం మర్చిపోయి బీఆర్ఎస్ నాయకులు నిరంతరం సంపాదనకు అలవాటు పడి ప్రజలను గాలికి వదిలేసినారు. మరి భూ కబ్జాలు చేయడం, అవినీతి సంపాదనతో వేల కోట్లు వెనకేసుకోవడం, ఆ డబ్బుతో సిటీ చుట్టుప్రక్కల ఫామ్ హౌస్లు నిర్మించుకొని జల్సాలు చేశారు. ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూములను కాజేశారు. కేసీఆర్ 150 ఎకరాల్లో ఫామ్ హౌస్ నిర్మించుకొని కాలక్షేపం చేశారు తప్ప సెక్రటేరియట్ వచ్చి పాలనపై సమీక్ష చేసేవారు కాదు.